IPL 2025లో చెన్నై సూపర్ కింగ్స్ తొలి మ్యాచ్లో ముంబై ఇండియన్స్ పై విజయం సాధించిన విషయం తెలిసిందే. ఈ నెల 28న ఆర్సీబీతో తమ రెండో మ్యాచ్ ఆడనుంది సీఎస్‌కే. ఈ నేపథ్యంలో ఆ జట్టు మాజీ కెప్టెన్ మహేంద్ర సింగ్ ధోని ఆసక్తికర వ్యాఖ్యలు చేశాడు. ఐపీఎల్‌లో ఆ రూల్ అవసరం లేదని తాను అనుకున్నానని అన్నాడు. కానీ ఆ రూల్ వల్లే ఐపీఎల్‌లో పెను మార్పు సంభవించింది. ఇంతకీ ఐపీఎల్‌లో ధోని వద్దనుకున్న ఆ రూల్ ఏంటంటే impact player rule. Second batting చేసే టైంలో బ్యాటర్ను, బౌలింగ్ చేస్తుంటే బౌలర్ను చాలా టీమ్స్ ఇంపాక్ట్ ప్లేయర్లను ఆడిస్తున్నాయి. ఈ రూల్ ఆటపై చాలా ఇంపాక్ట్ చూపిస్తోంది. సోమవారం జరిగిన లక్నో వర్సెస్ ఢిల్లీ మ్యాచ్లో ఇంపాక్ట్ ప్లేయర్గా వచ్చిన అశుతోష్ శర్మ అసాధారణ ఇన్నింగ్స్ ఆడి ఢిల్లీని గెలిపించాడు. అలాగే మంగళవారం గుజరాత్ వర్సెస్ పంజాబ్ మ్యాచ్లో ఇంపాక్ట్ ప్లేయర్గా వచ్చి అద్భుతమైన బౌలింగ్తో విజయ్ కుమార్ వైశాఖ్ పంజాబ్ను గెలిపించాడు. ఇలా ఈ ఇంపాక్ట్ ప్లేయర్ రూల్ చాలా ప్రభావం చూపుతుంది. అయితే ఈ రూల్ను ఫస్ట్ టైం ఐపీఎల్లో ప్రవేశపెట్టే ముందు తాను అవసరం లేదని అనుకున్నానని, కానీ కొన్నిసార్లు తనకు కూడా ఉపయోగపడిందని అన్నాడు. అలా అని తాను ఇంపాక్ట్ ప్లేయర్ కాదని, ఎందుకంటే తాను కీపింగ్ చేస్తాను, గేమ్లో నా ఇన్వాల్వ్మెంట్ ఖచ్చితంగా ఉంటుంది అని ధోని పేర్కొన్నాడు. అయితే ఈ ఇంపాక్ట్ ప్లేయర్ కారణంగా ఐపీఎల్లో భారీ భారీ స్కోర్లు నమోదవుతున్నాయని చాలామంది అభిప్రాయపడుతున్నారు. ఇంపాక్ట్ ప్లేయర్ రూపంలో ఎక్స్ట్రా బ్యాటర్ లభిస్తుండడంతో ముందుగా బ్యాటింగ్కి వచ్చే ప్లేయర్ చాలా ఫియర్లెస్గా ఆడుతున్నారని, అందుకే పెద్ద స్కోర్లు వస్తున్నాయని చాలామంది అంటున్నారు. కానీ ధోని మాత్రం ఇంపాక్ట్ ప్లేయర్ వల్లే భారీ స్కోర్లు నమోదు కావడం లేదని, ఆటగాళ్ల mind set, aggressive attacking game కారణంగా వస్తున్నాయని అన్నాడు. కాగా ఈ ఇంపాక్ట్ ప్లేయర్ రూల్ను తీసేయాలని గతంలో చాలామంది క్రికెటర్లు బహిరంగంగానే బీసీసీఐని కోరిన విషయం తెలిసిందే.